అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బెండకాయ చారుని ప్రిపేర్ చేశానండి. నా స్టైల్లో రెగ్యులర్గా నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను బెండకాయల్ని రెండు వందల యాభై గ్రాముల వరకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక ఇంచు ఉండేటట్లు కట్ చేశాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వంద గ్రాముల వరకు చింతపండును తీసుకున్నాను. తీసుకొని నానబెట్టి రసం తీసి పక్కన ఉంచుకోండి రెడీగా. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి బాగా వేడయ్యాక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఇవి కలర్ మారాల్సిన అవసరం లేదు, జస్ట్ దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు పసుపును వేయండి. వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కట్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేసుకొని పూర్తిగా కలిపేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ముక్క సాఫ్ట్గా, బెండకాయ ముక్క ఇలా సాఫ్ట్గా ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది పులుసు. ఇప్పుడు ఇందులో మనం రెడీగా తీసి పెట్టుకున్న చింతపులుసు వేసుకోండి. వేసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకొని మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత మూత తీసివేసి ఇందులో మెంతిపిండి, జీరా పౌడర్ వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ పులుసు కూరల్లోనైనా జీరా పౌడర్, మెంతిపిండి వేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ పులుసుని ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో బెల్లం ముక్క ఉన్నా వేయండి, లేదంటే షుగర్ అయినా వేయండి. ఇక్కడ నేను షుగర్ వేస్తున్నాను. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది. జస్ట్ పులుపు మనకి ఒగరు తగులకుండా ఉండడం కోసము నేను ఇక్కడ షుగర్ వేశాను, లేదంటే బెల్లం ముక్క అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. సమ్మర్లో చాలా ఎక్కువగా మనం పులుసు కూరలు తింటాం కదా, నా స్టైల్లో ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank.